స్వాతంత్ర్యోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా పాలనాధికారి బి సత్యప్రసాద్ తన కలెక్టరేట్ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు అనంతరం సమీకృత జిల్లా కార్యాలయ సముదాయంలో పోలీసుల గొరవ కలెక్టర్ స్వీకరించి త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు కార్యక్రమంలో అదనపు కలెక్టర్ బిఎస్ లత జెడ్పీ సీఈఓ గౌతమ్ రెడ్డి వివిధ శాఖల జిల్లా అధికారులతో ఇతరులు పాల్గొన్నారు

よし<什麼>

समाप्त हुआ निष्क्रमण करने की आज्ञा प्रदान करें सो जिला प्रजलंदर की కలెక్టరేట్ అఫీషియల్స్ అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్ష సో మనకి చాలా త్యాగా తర్వాత వచ్చింది సో ఆ త్యాగస్ఫూర్తితో మా డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ కానీ అఫీషియల్స్ కానీ ఇదే విధంగా ముందు సాగ